బ్యాండేడ్ బాయ్ ఆ బ్యాండేడ్ బాయ్ ఈరోజు తీసేసాడు బ్యాండేడ్ ఈ సైజు పెంచిన మరి ఆ బ్యాండేడ్ ఎందుకు వేసుకున్నాడో ఇప్పటికీ అర్థం కాదు బాగా అప్ చేసి చూస్తే గత అది మరి బాగా హై అండ్ ఎక్స్పాన్షన్ చేసి చూస్తే ఏదో ఉండి లేనట్టుగా చిరు గీత దానికి బుద్ధున్నాడు ఎవడో అన్ని రోజులు బ్యాండేయడు వేసుకోడు అక్కడ కుట్టు లేదు ఏమీ లేదు శుభ్రంగా ఉన్నాడు సరే ఇలా ఊరికైనా ఏమీ లేకుండా నిజంగా ఉంటే కనుక సెప్టిక్ అవుతుంది అని చెప్పి ఈ స్కీమ్ అంతా ఈ గులకరాయి స్కీమ్ అంతా ఫ్లాప్ అయిపోయి నవ్వుల పాలు అయిపోయి పరాజయం నుంచి దారుణ పరాజయం దిశగా వెళ్ళటానికి ఈ గులకరాయ పాఖ్యానం మరి దారి తీసేలా ఉందని అయింది ఏదో అయిందిలేరా బాబు ఈ పట్ట తీసేద్దాం ఈ తీసేద్దాం అని చెప్పి మొత్తం అదే రిషన్కి వచ్చి ఈ మేనిఫెస్టోకి అయితే యాక్చువల్గా నేను కట్టుకట్టుకు వచ్చేస్తాడు అనుకున్నా పెద్దది బ్యాండేడ్ అంత పెద్ద సైజ్ ఇక్కడ వేయలేదు కాబట్టి తల కట్టుకొట్టుకు వచ్చేస్తాడేమో అని అనుకున్నా కానీ మొత్తానికి తీసేసి వచ్చాడు ఇప్పుడే జగన్మోహన్ రెడ్డి ఉదార స్వభావం అతను మేనిఫెస్టోలో చూశా పాపం వైఎస్ఆర్ ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఇంకా ప్రేమించే పిచ్చివదాలు ఏమన్నా ఉంటే వాళ్ళు చాలా దారుణంగా డిసప్పాయింట్ అవుతారు కానీ చెప్పాడు జగన్కు మనస్సు ఉంది జగన్కు మానవత్వం ఉంది జగన్కు కల్మషం లేదు అని మధురైన మాటలో ఊపేశాడు మరి అతను ఏంట్రా బాబు అంటే ఈ వృద్ధాప్య పెన్షన్ పింఛన్ ఆర్ పెన్షన్ని మూడు ఐదు వందల రూపాయలకి దఫ దఫాలుగా పెంచుతా అట్ట అది ఎప్పుడంటే రెండు వేల ఇరవై ఎనిమిది జనవరి ఒకటిన అంటే ఇరవై ఎనిమిదిలో మళ్ళీ ఎలక్షన్ వస్తుంది కదా ఇరవై ఎనిమిది జనవరిలో మూడు వేల రెండు వందల యాభై చేస్తా అట్ట మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిది జనవరి ఒకటిన మూడు వేల ఐదు వందలు చేస్తా అట్ట సో ఎందుకంటే చిన్నపిల్లలు చిన్నపిల్లలు అంటే జగన్ శృతిలో ఉంచారు అని ఆయనకు ఆయన చెప్పుకున్నాడు సో దాన్ని మరి గతంలో పదిహేను వేలు ఫస్ట్ ఇయర్ ఇచ్చి ఆ తర్వాత ఆ టాయిలెట్ మెయింటెనెన్స్ ఇంకేదో స్కూల్ మెయింటెనెన్స్ అని చెప్పి ఆ టాయిలెట్ సరిగ్గా లేకపోతే వాళ్ళ తల్లులకి టాయిలెట్ చెకింగ్ అధికారం కూడా ఇచ్చాడట గతంలో టాయిలెట్లు బాగోలేదండి అని చెప్పి అడగొచ్చట టాయిలెట్ బాగోకపోతే ఆ వెయ్యి రూపాయలు అగ్గొట్టే హక్కు కూడా మరి తల్లికి ఇవ్వాలి కదా ఇప్పుడు టాయిలెట్ చెక్కింగ్ అధికారం ఇచ్చి ఏం లేదు తల్లి డబ్బులేమో సరే స్కూల్కి ఎలాగ ఇవ్వట్లా ఆ టాయిలెట్ సెస్ కూడా మనం కూడా వేసేస్తున్నాడు కానీ ఈవిడికి హక్కించేట టాయిలెట్ టెస్టింగ్ హక్కు రోజు ఏదో తల్లి వెళ్ళి టాయిలెట్ చూసి టాయిలెట్ బాగోలేదండి అని చెప్తే బాగా అడుగుతా ఏంటో ఎవడ పిచ్చాడు కానమ్మో ఆ పిచ్చివాడు వెళ్ళిన ఓటు కోసినట్టు మారుతున్నాడు ఎస్ నేను కన్ఫర్మ్డ్గా చెప్పగలను దాన్ని ఆ పదిహేను వేలలో రెండు వేలు కట్టింగ్ పొను పదాలు ఇస్తున్నాం ఇప్పుడు పదిహేడు వేలు చేసి అదే రెండు వేల కటింగ్ పెడతా అంట ఇప్పుడు సగం మంది ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నారు సగం మంది ప్రైవేట్ పాఠశాలలో చదువుతున్నారు ఈ రెండు వేల కటింగు తల్లి వెళ్ళి బాత్రూమ్ చెక్కింగ్ ప్రభుత్వ పాఠశాలలోనే అక్కిచ్చాడు ప్రైవేట్ పాఠశాలలకు అంత ఇవ్వలేకపోయాడు ఎందుకంటే డబ్బులు ఇవట్ల మనోడు కటింగు అక్కడ డబ్బులు ఇవట్ల అంటే వెరసి ఈ అమ్మఒడి ప్రభుత్వ పాఠశాలకైతే పదిహేను వేలు ఆ ప్రైవేట్ పాఠశాలకు కూడా సో ఈ పదిహేడు వేలు అనేది క్రాష్ ఒరిజినల్గా పదిహేను వేలు ఏదైతే చెప్పాడో ఐదేళ్ళ క్రితం ఆ పదిహేను వేలే ఫస్ట్ ఇయర్ ఆ తర్వాత ఇదేదో టైట్కి బాబు అని చెప్పి రెండు వేలకి చిన్న చంద్రబాబు నాయుడు గారు చెప్పిన దానికి ఈ మలకం చెప్పిన దానికి కంపారిజన్ చెప్తాను ఏంటి అమ్మఒడి ఒకే ఒక పిల్ల కానీ పిల్లోడికి కానీ పదిహేను వేలు ఇస్తాడు మినిమం ఇద్దరు పిల్లలు అందరికీ ఉంటున్నారు జగన్మోహన్ రెడ్డికి కూడా ఉన్నారు ఇంకా బాబు గారికి ఒక జగన్మోహన్ రెడ్డి గారికి ఇద్దరు పిల్లలు ఉన్నారు జనరల్గా యావరేజ్ ఇద్దరు ఉంటున్నారు సో అమ్మఒడికి ఏదో మారుతుంది కదా మేము ఇంటి కొత్త డేట్లు అమ్మకి వందన తల్లికి వందన వాళ్ళ వందన అమ్మకి వంద అది మా ప్రభుత్వం తల్లికి వందనం ద్వారా ఇద్దరు పిల్లలు పిల్లలుంటే ముప్పై వేలు నలుగురున్నా కూడా ఇచ్చేస్తారు అరవై వేలు సో మనుషున్న జగన్ ఇచ్చేది పదిహేను వేలు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చేది నలుగురు పిల్లల కంటే అరవై వేలు ఇద్దరిని ఎవడైనా కంటాడు కాబట్టి ముప్పై వేలు అంటే జగన్ కన్నా చంద్రబాబు గారు ఇచ్చేది రెట్టింపు అమ్మఒడి ఇక ఈ వృద్ధాప్య పెన్షన్ మనుషున్న జగన్ ఇచ్చేది ఇరవై ఎనిమిదిలో ఇరవై తొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు ఈ ఏప్రిల్ నుంచి రేపు జూన్లో ఆయన ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ఏప్రిల్ మే ఆ జూన్ కూడా కలిపి జూన్ నెలలో ఇవ్వబోయేదానికి సారీ జూలైలో ఇస్తారు జూన్ ఐదు ఐదు తర్వాత కదా ప్రమాణ సుఖారు సో ఏప్రిల్ మే జూన్ ఈ మూడు కలిపి జూలైలో ఇవ్వాల్సిన నాలుగు వేలతో ఈ మూడు కలిపి ఏడు వేలు జూలై మాసంలో ప్రతి వృద్ధురాలకి వృద్ధులకి వస్తుంది అదే జూలైలో మనుషున్న జగన్ ఇచ్చేది మూడు వేల సో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చేది ఏడు వేలు అది తేడా ఇక పాత స్కీములుగా ఉన్న అంటే నాలుగేళ్ళు ఎత్తేసి అంబేద్కర్ విద్యాదేవన్ని జగనాన్ని అన్న చేశాడు చాలా పాత స్కీములకి జగనన్న వసతి దేవన జగనన్న విద్యాదేవన ఇవన్నీ యాజరీజ్గా ఇదివరకు ఉన్నట్టే ఆ సాక్షులు అడ్వర్టైజ్మెంట్లు వేసుకుంటూ నాలుగు విడతలుగా ఒక విడత తగ్గొట్టుకుంటూ తనకు తాను చిరతలు కొట్టుకుంటూ పొగొడుకుంటూ ముందుకు వెళ్తాడు సేమ్ అదే అక్కడేమి తేడాల అన్ని స్కీములు ఆటో జగనన్న ఆటో రిక్షా పథకం ఏదో ఉంది కదా ఏదో పేరెడతాడు సో జగన్ అన్న ఆటోకి ఇచ్చేది ఐదు సంవత్సరాల పాటు ఐదు పదులు యాభై వేలు ఇచ్చారట ఇప్పుడు దాన్ని లక్ష రూపాయలు ఈ ఐదేళ్ళలో ఇంకో యాభై వేలు ఇచ్చి ఈ పదేళ్లలో నా ఆటో అన్నకి లక్ష రూపాయల వరకు లబ్ధి చేకూరుస్తానని చెప్పాడు అలాగే ఆయన అక్క చెల్లెమ్మలకు అంటే ఇద్దరు చెల్లెమ్మల్ని రోడ్డున పడేశాడు తల్లినేమో ఆవిడ ప్రాణభాయంతో ఫారిన పోయింది అమెరికా ఈ బల్లు నాగేందాబు అని సో తల్లి చెల్లి ఏ గల్లీలో లేని చెల్లి జగన్ ఇప్పుడు ఇచ్చిన ఆఫరు చేయి పెట్టుకుని నడిపించాలట సో గతంలో ఏదైతే చేయూతగా డెబ్బై ఐదు వేల రూపాయలు ఇచ్చారో అది లక్ష యాభై వేలు అవుతుందట ఎలా ఇంకో డెబ్భై ఐదు వేలు ఇచ్చి ఆ డెబ్బై ఐదు ఇది కలుపుతా అంట కలిపితే లక్ష యాభై వేలు ఇస్తా అంట చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ చెప్పారు ఈ దుక్కుమాల ప్రభుత్వం ఏదైతే ఇచ్చిందో అన్ని స్కీమ్లు కూడా కంటిన్యూ అవుతూ కేంద్ర ప్రభుత్వ స్కీములు అన్నీ ఎత్తేసాడు జగన్ ఆ మార్జిన్ మనీ పే చేసి ఆ సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ కూడా కంటిన్యూ చేస్తూ అభివృద్ధి ఎజెండాగా వెళ్తూ ఈ సంక్షేమాన్ని ఎటువంటి ఆర్థిక సంక్షోభం లేకుండా గాడిలో పెట్టే దిశగా చంద్రబాబు నాయుడు గారు క్లియర్గా ప్లాన్ చేశారు ఇక పోలవరం గురించి కూడా చెప్పాడు గతంలో ఏదో తొళ్ళకుట్టేసుకుని అప్పుడు మంత్రి గారు యాదవ్ గారు ఇరవై ఒకటిలో చూడు వచ్చి చూడు అన్నాడు కదా పోలవరం గలగల గలగల పారుతుంది అన్నాడు ఇరవై రెండు అన్నాడు ఇరవై నాలుగు అన్నాడు ఇప్పుడేమన్నాడు తెలుసా నాటికల్ రాడు బ్యాండెడ్ బాయ్ ఐదేళ్ళలో కంప్లీట్ చేస్తాను అన్నాడు రాబోయే ఐదేళ్ళు అంటే హ్యాండ్సప్ మనవాడు వాళ్ళ కాదు పోలవరం హ్యాండ్సప్ సరే అమరావతి గురించి ఎలాగో మాట్లాడలేదు మొన్న అమరావతి ప్రతిమలు ఉంటాయి కదా మోడల్ ఆ మోడల్ చితక మనవాడు సో ఇంకా మోడల్ చిత కొట్టాడు సరే రోడ్లు కూడా ఆయన ఆనందానుచరులు కొంచెం ఎంపీ ఎమ్మెల్యేలు పదవుల్లో ఉన్న వాళ్ళందరూ రోడ్లు కూడా పోయారు ఏదో ఒరిజినల్గా మరి ఏదో కొన్ని కుటుంబాలు దారి దోపిడీ కుటుంబాలు రాజకీయాల్లోకి వచ్చినాయని విన్నాం కానీ దారుల్ని తోచుకునే వ్యక్తులు కూడా ఇవాళ రాజకీయాల్లో ఉంటాం దారును దారి దోపిడీ అంటే చెడేమనుకుంటా అండి ఏదో దారి మీద వెళ్ళేవాళ్ళు దోసుకుంటాడు అనుకుంటారు కానీ రహదారులు రహదారిని దోచుకోవటం అనేది అది జగన్ అన్న మనుషుల సొంతం సో అటువంటి రహదారి దోపిడీదారుడు సరే పోలవరం గురించి మాట్లాడలేదు సరే మూడు రాజధానులను మళ్ళీ ఇందులో చెప్పినట్లేడు ఇవ్వాలి చెప్పినట్లేడు సరే అతను అలాగే వచ్చేది లేదు మధ్యలో ఇంకొక అమృత గులికి వదిలేడు ఐదేళ్ళలో ఐదేళ్ళు భోగాపురం ఎయిర్పోర్ట్ కూడా కంప్లీట్ చేస్తా అండి అసలు ఇడిగేటి సంబంధం ఆ జిఎంఆర్ మల్లిబాబు గారు అది మల్లికార్జునరావు గారిది ఆయన ఫైనాన్షియల్ క్లోజర్ చేసుకున్నాడు కన్స్ట్రక్షన్ జరుగుతుంది మధ్యలో ఎవరో ఓ రాజుగారిది ఏదో అక్కడ ఒక యాభై ఎకరాలు ఉంటే ఆ రాజుగారిది లిటిగేషన్ పెట్టి అది అవ్వకుండా ఆయన ప్లాన్ చేశాడు ఆపాడు మళ్ళీ ఏదో సెటిల్ చేశారు దాని ద్వారా అది అప్పుడు అప్పుడుపురం ఎయిర్పోర్ట్ కంప్లీట్ చేస్తానంటే ఆయన హృదయం మళ్ళీ ఎటువంటి లిటిగేషన్ పెట్టకుండా మరి దాని ద్వారా అది పంజర్లాగా చేస్తానన్నాడో ఏమన్నాడో మనకు తెలియదు సో వెరసి పాత పాత పాతసారా జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టో